రాఖీ కేవలం ఓ దారం కాదు, అది మన బంధానికి గుర్తు, మన హృదయానికి తాళం చెవి. మన మధ్య ఎన్ని దూరాలు వచ్చినా ఈ రోజు మనల్ని మళ్ళీ దగ్గర చేస్తుంది ఈ రాఖీ. రాష్ట్ర ప్రజలందరికీ, ఏపీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా టీవీ నైన్టీన్ న్యూస్ ఛానల్ తరపు నుండి హ్యాపీ రక్షాబంధన్.
పథకాలు కూడా ఉన్నాయి. ఉం? ఇంకొకసారి మిమ్మల్ని ఎలా నేను చూడకూడదు, ఓకేనా? Thank you. Happy Rakshabandhan అమ్మా. మ్యాక్సిమం ఈ ట్రాప్లో పడిపోయారు. చిన్న చిన్న అవసరాల గురించో, ఇంట్లో కుటుంబ పరిస్థితుల గురించో, చెప్పేవాళ్ళు లేకనో. సో కంపల్సరీగా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మీరు చేంజ్ అయ్యి వెళ్ళాలి. మళ్ళీ ఇందులోకి రాకూడదు అని గల- బలంగా అనుకుని వెళ్ళాలి. బతకడానికి చాలా దారులు ఉన్నాయి. ప్రాపర్ వేలో మిమ్మల్ని బాధ పెట్టడానికనో ఏదో నేను వచ్చింది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే.